Hi friends, Naga Nitya Pooja Vlogsకి స్వాగతం అండి. ఈరోజు సప్త శనివారాల్లో రెండో శనివారం అయితే విజయవంతంగా పూజ అయితే చేసుకున్నానండి. దాన్ని ముందుగా నేనైతే 3:30 కల్లా బ్రహ్మముహూర్తంలో లేచి పూజలన్నీ కంప్లీట్ చేసుకుని సూర్యోదయం అయిపోయేలోపే పూజ కంప్లీట్ చేయాలని మాత్రం లేసానండి. బయట అంతా ముగ్గులు వేసుకుని పసుపు కుంకాలతో అలంకరించుకున్నాను అనమాట. అలాగే మన గడప లక్ష్మీదేవి కదండి, ముందు ఆమెను పూజించాలి కదా. మన వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవి కూడా ఒక భార్య కదా, ముందు ఆమెను అర్చించిన తర్వాతే నంట ఏడుకొండలు, ఆమె ఆజ్ఞ లేనిదే మనం తిరుపతి కూడా వెళ్ళలేమంట. అందుకని ముందు లక్ష్మీదేవిగా ఈ గడపనైతే పూజించుకుంటున్నానండి. వెంగమాంబలో ఉంది కదా, ఆ వెంగమాంబ తిరుపతి వెళ్ళడం కోసం ముందు లక్ష్మీదేవిని పూజించిందంట. తన అనుమతి లేనిదే నేనైనా రావడానికి లేదని అప్పుడు వెంకటేశ్వర స్వామి చెప్పారంట. నేను ఇల్లరికం అల్లుడిని కదా, నా భార్య అయిన లక్ష్మీదేవి అనుమతి లేనిదే ఎవరూ నా కొండకు రాలేరు అని చెప్పారంటండి. అందుకే ముందు మనం లక్ష్మీదేవికి పరమార్థమైన గడపని, ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసుకుని నీట్గా ముగ్గులు వేసుకుని ముందు ఆమెను ఆహ్వానించినట్టు అనమాట. గడపనైతే పసుపు రాసి బొట్లు రాసి రంగులతో అయితే అలంకరించుకున్నాను. ఆ ఏడుకొండల స్వామి ఈ 7 శనివారాలు ఎటువంటి ఆటంకం లేకుండా జరిగిపోయేటట్టు చేయాలని చెప్పి ఆ ఏడుకొండల స్వామిని వేడుకుంటున్నానండి. ఈ అన్ని మొదటి వారం కన్నా ఈ రెండో వారం పూజ అనేది చాలా బాగా వచ్చింది. సోమవారం చాలా అందంగా కనిపిస్తున్నారనమాట. ఎర్ర గులాబీలతో నేను చేసిన పూజ. అలాగే పొయ్యిని కూడా పూజించుకున్నానండి. నేను సోమవారికి ప్రసాదం చేయాలి కదా, అందుకని పొయ్యిని కూడా నీట్గా కడుక్కుని పూజించుకుంటున్నాను అనమాట. ఇవాళ సోమవారికి నేను నువ్వులు బెల్లం కలిపిన లడ్డు ప్రసాదంగా పెడుతున్నాను అనమాట. అందుకని నువ్వులైతే వేయించుకుంటున్నానండి. లైట్గా కొద్దిగా వేయించి బెల్లం వేసి మిక్సీ పట్టి 7 చిన్న చిన్న ఉండలైతే చేసి, 7 అంకె అంటే సోమవారికి చాలా ఇష్టం కదా, అందుకని చెప్పి 7 చిన్న చిన్న ఉండలు చేసి సోమవారికి చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే సలివిడి వడపప్పు అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. మనం ఏ ప్రసాదం చేయకపోయినా పర్వాలేదు కానీ సలివిడి వడపప్పు పానకం ఇవి పెట్టుకుంటే చాలన్నమాట. ఇప్పుడు మనకి పిండి ప్రమిద అనేది పర్ఫెక్ట్గా రావాలంటే ఇట్లా నేను చూపించిన విధంగా కప్పులో చేసి ఇట్లా ఏదన్నా కర్రతో ఇట్లా హోల్డ్ చేసుకుంటే ప్రమిద అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మనం ఇట్లా కొట్టంగానే వచ్చేసింది కదా, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో కొద్దిగా బియ్యం వేసి ఇగోండి ప్రమిద చూడండి, చాలా బాగా వచ్చింది పిండి ప్రమిద. ఇట్లా పగలకోకుండా నీట్గా వచ్చిద్ది అనమాట. దాన్ని తీసి నేను పక్కనైతే పెట్టుకుంటున్నాను. అలాగే 7 తమలపాకులు వేసానండి. నేను చెప్పాను కదా, 7 రోజులు 7 పిండి ప్రమిదలు పెట్టాల్సిన అవసరం లేదు, ఒక్క దాంట్లోనే 7 ఒత్తులు వేసి పెట్టొచ్చు. ఏడో వారం మాత్రం కంపల్సరీ 7 పిండి ప్రమిదలు చేసి 7 ఒత్తులు వేసి చేయాలన్నమాట. ఇంక అన్నీ 7 పెట్టి ఏడో శనివారం చేసుకోవాలి. ఇట్లా సింపుల్గా సోమవారికి 7 శనివారాల వ్రతం చేసుకోవాలండి. ప్రతి వారం చేయాల్సిన అవసరం లేదన్నట్టు. అంటే చేసుకున్న వాళ్ళు చేసుకోవచ్చు మన ఓపికని బట్టి. కాకపోతే సింపుల్గా చేసుకోవాలంటే ఇలా అని చెప్పేసి మీకు చెప్తున్నానండి. అయితే పసుపు రాసి నామాలు బొట్టు పెట్టుకుని పిండి దీపం అయితే తయారు చేసుకున్నాను అనమాట సోమవారికి. అట్లాగే 7 లెక్కేసి ఒత్తులైతే వేసుకుంటున్నానండి. కానీ సోమవారికి ఈ శనివారం రాగానే శుక్రవారం నైటే నాకు 3:30 కల్లా మెలకు వస్తుందండి, ఎవరో లేపినట్టే. ఎందుకంటే సోమవారం పూజ చేసినంత ఆనందం నాకు ఏదీ లేదనమాట. ఎప్పుడు లెగవాలి, పూజ ఎప్పుడు చేయాలి, సోమవారం పూజ చేయాలి పూజ చేయాలని నన్ను ఎక్కడ లేని ఓపిక వచ్చేసి తను ఎవరో వచ్చి లేపుతున్నట్టే లెగుస్తున్నాను అన్నట్టు. పీఠం అయితే రెడీ చేసుకుంటున్నాను అన్నట్టు. ముందుగా పసుపు రాసి బొట్టు పెట్టుకుని పద్మం ముగ్గేసుకుని లక్ష్మీదేవికి ఇష్టమైన పద్మంతో ముగ్గేసుకుని దాని మీద కుంకుమ బొట్టు అయితే పెట్టుకుని ఎల్లో కలర్ జాకెట్ ఏదైనా వేసుకోవచ్చని నేను ఫస్ట్ సారి కూడా చెప్పాను కదా. ఎల్లో కలర్ జాకెట్ ముక్క తీసుకుని దాని మీద నామాలతో పసుపు కుంకుమ గంధం రాసి బొట్టు పెట్టుకున్నానండి, నామాల ఆకారంలో వేసి. ఇప్పుడు సోమవారికి కూడా గంధం బొట్లు పెట్టి సోమవారిని కూడా అలంకరించుకుందాం అనమాట. దేవుడి స్మరణ చేసుకోవడంలో ఉన్న ఆనందం ఇంకేమీ లేదండి. చుట్టుపక్కల ఏది పట్టించుకోకుండా దేవుడు పూజలో ఇందులో ఇదైపోయి మనం ఇదొక బాధ్యతగా చేసుకుంటూ ఉంటే మనకి ఇంకా ఏది అవసరం లేదన్నట్టు ఉంటుంది అన్నట్టు. ఇంకా దేవుడి పూజ ఇంకా మనం ఇంట్లో పని మనది అన్నట్టు ఉంటుందండి. సోమవారిని అయితే అలంకరించుకుని తులసిమాల సోమవారికి ఇవాళ తులసిమాల వేసాను అన్నట్టు పువ్వులతో అలంకరించుకుంటున్నానండి. ఏ దేవుడైనా సరే అలంకరణలో ఎంత బాగుంటాడో కదండి.
అలాగే ఆ మందిరం అంతా కూడా చేమంతి పువ్వులతో అలంకరించుకుంటున్నాను. అలాగే ప్రమిదలు, పిండి ప్రమిద, మామూలు దీపారాధన చేసేవి అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుని అన్నీ సిద్ధం చేసుకుని ఒకేసారి అన్నీ తీసుకొచ్చి పెడితే మనం మళ్ళీ లెగవాల్సిన అవసరం లేకుండా కూర్చుని పూజ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు కదా. అందుకని చెప్పి అన్నీ సిద్ధం చేసుకుని పూజకైతే రెడీ అయిపోయానండి. ఇప్పుడు దీపారాధన అయితే చేసుకుంటున్నాను. పిండి ప్రమిది కూడా వెలిగించుకుంటున్నానండి. స్వామివారికి ఒకసారి నమస్కరించుకుని మనం ఏదైతే సంకల్పంతో మనం ఈ పూజ చేస్తున్నామో దాన్ని ఒకసారి స్వామివారికి చెప్పుకున్నాను అనమాట. ముందుగా అయితే మనం విఘ్నేశ్వరికి పూజ చేసుకోవాలి కదా. విఘ్నేశ్వరికి పూజ చేసుకున్నాను. విఘ్నేశ్వర అష్టోత్తరంతో స్వామివారికి అయితే ముందు విఘ్నేశ్వరికి మనకి ఏ పూజ తలపెట్టినా ఫస్ట్ విఘ్నేశ్వరునే కదా మనం తలిచేది. ఆయన లేనిదే మనకి ఏ పూజ జరగదు. ముందు ఆయన పూజ జరిగినాక ఏ వ్రతాలైనా, ఏ పూజలైనా, ఏ హోమాలైనా. అందుకనే స్వామివారికి అయితే అష్టోత్తరం చేసుకున్నానండి. సోమవారం అష్టోత్తరం అయిపోయాక పక్కనే లక్ష్మీదేవి కూడా ఉంది కదా, ఆ లక్ష్మీదేవిని ముందుగా లక్ష్మీదేవిని కూడా అష్టోత్తరం చేసుకున్నాను అనమాట. ఇప్పుడు లక్ష్మీదేవిది, విఘ్నేశ్వరుడిది అయిపోయింది. ఇప్పుడు లక్ష్మీదేవిది. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, చాలా బాగా వచ్చిందనమాట పూజ చేయటం. ఇప్పుడు లక్ష్మీదేవికి వినాయకుడికి ఇద్దరికి అష్టోత్తరాలు అయిపోయినాయి. ఇప్పుడు మనం వెంకటేశ్వర స్వామి ఏడు కొండలవాడ, ఆపద మొక్కులవాడ, అడుగడుగు దండాలవాడ, గోవింద గోవింద. ఇప్పుడు స్వామివారికి నేను ఎరుపు రంగు గులాబీలతో అయితే అష్టోత్తరం చేసుకుంటున్నాను అనమాట.
అష్టోత్తరం, వజ్రకవచం అన్నీ, అలాగే గోవిందనామాలు కూడా. శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భగవతి ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నవనీత చోర గోవింద, పశుగణ పాలక గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, వజ్రముకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. ఈ రకంగా స్వామివారిని అయితే నేను పూజించుకున్నానండి. గోవిందనామాలతో ధూపం వేసుకున్నాను స్వామివారికి. అలాగే కొబ్బరికాయ కొట్టడం మర్చిపోయి హారతి వెలిగించేసానండి. నాలికేలు ముఖ్యం కదా, పూజ అంతా ముగిసినాక కొబ్బరికాయ కొట్టాలి కదా. కొబ్బరికాయ అయితే కొట్టేశానమాట. ఈరోజు కొబ్బరికాయలో అనుకోకుండా పువ్వు అయితే వచ్చిందండి. నేను కొబ్బరికాయ తెచ్చేటప్పుడు ఏం చూసుకోలేదనమాట. ఎందుకంటే నేను దేనికైతే తలపెట్టానో అది సోమవారం నాకు జరిగేటట్టు చేస్తారని ఆశిస్తున్నాను. నాకు కొబ్బరికాయలో పువ్వు వచ్చింది. సోమవారిని నమ్ముతున్నానండి. దేవుడు ఉన్నాడు అని నమ్మితే మనకు అన్నీ విజయమే జరుగుతాయి అనమాట. హారతి అయితే ఇచ్చి ఈరోజు పూజనైతే ముగించుకున్నానండి. అందరికి ఒకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి మా సోమవారిని ఒక్కసారి చూసి అందరూ దండం పెట్టుకోండి. సోమవారం చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నారో. మీకు ఇప్పుడు నేను దగ్గరగా చూపిస్తున్నా. ఏడుకొండలవాడ, ఆపదమొక్కుడు వాడ, అడుగడుగు దండాలవాడ, గోవిందా గోవింద. అలాగే ఇంటి దగ్గర ఉన్న గుడికి వెళ్ళానండి. అక్కడున్న వెంకటేశ్వర స్వామిని కూడా మీకు చూపిస్తున్నా. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.